హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. గులాబీ మొక్కల విషయానికి వచ్చేటప్పటికి ఎంత కేర్ తీసుకున్నా ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుందండి. దాన్ని నివారించడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియో అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయవచ్చు. ముందుగా గులాబీ మొక్కల్లో పెస్ట్ అటాక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నా కానీ, ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక పెస్ట్ అటాక్ అనేది వస్తూనే ఉంటుందండి. అది దేని గురించి వచ్చింది అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఎక్కువగా పువ్వులు అనేవి మొగ్గలు వచ్చిన తర్వాత సరిగ్గా విచ్చుకోకపోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. లేదా ఓవర్ వాటరింగ్ అనేది చేసేసినప్పుడు కూడా లీఫ్ అనేది సరిగ్గా ఉండక మనం వచ్చిన ప్రతి చిగురు కూడా ఎండిపోతూ మాడిపోతూ ఉంటుందండి. ఆకుముడత ప్రాబ్లం కూడా గులాబీ మొక్కల్లో ఎక్కువగా వస్తుంది. ఇలా తెల్లగా మచ్చలు కానీ ఆకులు మా నిండా మొత్తం వచ్చేసినప్పుడు జస్ట్ అదే పోతుందని వదిలేసాము అంటే గనక మొత్తం మొక్క అంతా కూడా స్ప్రెడ్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. మొక్క కూడా హెల్తీగా ఉండదన్నమాట. మొక్క చనిపోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయన్నమాట. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ టిప్పు ఇదిగో చూసారు కదా, ఏ ఆకులకైతే పెస్ట్ అటాక్ అయిందో ఆ ఆకులు మొత్తం అన్నిటిని కూడా రిమూవ్ చేసేసుకోవాలండి. The best solution ఏంటంటే ప్రూనింగ్ అనమాట. ఇంకొక టిప్ ఏంటంటే ఈ ప్రూనింగ్ అనేది సమ్మర్ సీజన్లో అయితే చేయకూడదండి. సమ్మర్ వస్తే జస్ట్ ఆకులు తీయాలి కానీ కొమ్మలు కట్ చేయడం కానీ ఇలాంటివి చేశారంటే మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మీరు సమ్మర్ రాకముందే ఈ ప్రూనింగ్ అనేది చేసేసుకోవాలండి. అలాగే ఓవర్ ఫర్టిలైజర్స్ అండి, ఎప్పుడైతే ఓవర్ ఫర్టిలైజర్స్ ఇస్తామో అప్పుడు కూడా గులాబీ మొక్కలకి ఎఫెక్ట్ అనేది ఎక్కువగానే ఉంటుందండి. మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయినా కెమికల్ ఫర్టిలైజర్ అయినా మొక్క పెద్ద మొక్క అయితే కొంచెం క్వాంటిటీలో ఇచ్చుకోవచ్చండి. లేదు చిన్న చిన్న మొక్కలకి చాలా తక్కువ క్వాంటిటీలోనే ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలండి. ఎక్కువగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికే ట్రై చేయండి. అవి కూడా మొక్కకి ఎంత కావాలో అంత పర్సంటేజ్ చూసుకుని మాత్రమే ఇచ్చుకోవాలండి. అలాగే ఎండిపోయిన పువ్వులు కానీ ఇలాంటివి ఉన్నా కానీ ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవడం వల్ల మిగిలిన పువ్వులు మొగ్గలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువగా విరుచుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. మీరు అలానే వదిలేస్తారంటే ఈ మొగ్గలు అనేవి బలం అనేది సరిపోక పువ్వులు అనేవి సరిగ్గా విచ్చుకోవన్నమాట. అలాగే ఎండిపోయిన కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే అక్కడ కట్ చేసిన భాగం దగ్గర ఏదైనా పసుపు కానీ అలాంటిది ఏదైనా కొంచెం అంటిస్తే బెటర్ అండి. మిగిలిన కొమ్మకు కూడా ఎండిపోకుండా ఉంటుందన్నమాట.
అలాగే ఇంకొక టిప్ కూడా చెప్తానండి. ఓవర్ సన్లైట్ అనేది ఎప్పుడైతే పడుతుందో మొక్క మీద, అప్పుడు కూడా మనకి మొక్క అనేది ఆకులు హెల్తీగా ఉండకపోవడం, ఎండిపోవడం, చనిపోయే అవకాశాలు ఉంటాయండి. మొక్క ఎండలో ఉంది కదా అని ఎప్పుడు వాటర్ అనేది ఎక్కువగా ఇచ్చేసినా కానీ మనకి మొక్కకి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తాయండి. ఎండ ఎక్కువ అయిపోయింది అని అన్నప్పుడు షేడ్లోకి మార్చుకోవాల్సి ఉంటుందండి. అలానే కంట్రోల్ చేయగలమన్నమాట. అలాగే మెయిన్ వచ్చేసి మిస్టేక్ ఎక్కడ చేస్తారంటే ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో వాటిని మొదలు అనేది వేసేస్తూ ఉంటారండి. అలా మొదలు వేయడం వలన పెస్ట్ అనేది మళ్ళీ మొక్కలకి మిగిలిన ఏవైతే చిగుర్లు ఉన్నాయో అవన్నిటికి కూడా ఎఫెక్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లోని మొదలు ఏమాత్రం కూడా ఈ ఆకులు ఉంచకండి. అలాగే ఏమైనా మొక్కలంటే కనుక వాటిని మాత్రం గులాబీ మొక్కల్లో ఎంకరేజ్ అయితే చేయొద్దు. వేరే మొక్కలు అనేది వేసుకోవద్దండి. ఓన్లీ గులాబీ పాట్లో గులాబీ మొక్కలు మాత్రమే ఉంచండి. అలాగే ఈ వేస్టేజ్ ఏదైతే ఉందో అసలు మన గార్డెన్లో కూడా ఉంచకూడదండి. మనం దూరంగా అయితే మనం తీసుకెళ్ళి పడేసేయాలన్నమాట, లేదు కాల్చేసేయాలి. అలాగే ఇలా చేసుకున్న తర్వాత సాయిల్ ఎప్పుడు కూడా గులాబీ మొక్కలకి ఎసిటిక్ ఆయిల్ అంటారు కదా, అదే లూజ్గా ఉండే సాయిల్ అంటారు కదా, అలా ఎప్పుడు లూజ్గానే ఉండాలండి. ఇలా గట్టిగా అయిపోయిందంటే ఏం చేస్తారంటే ఇలా మనం గుల్ల గుల్ల చేస్తామంటాం కదా, అలా గుల్ల చేసుకోవాలన్నమాట. అప్పుడే మొక్క అనేది హెల్తీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం సమ్మర్ రాకముందే ఈ జాగ్రత్తలన్నిటిని కూడా పాటించాలండి. అలాగే ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్త మట్టిని అయితే వేసుకోవాలన్నమాట. ఈ మట్టిలో కిచెన్ వేస్ట్ కానీ లేదా కౌ మెన్యూర్ కానీ లేదంటే మీ దగ్గర ఎలాంటి ఫర్టిలైజర్ ఉంటే అలాంటి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇలాంటివి కలుపుకుని మనం కొంచెం అయితే ఇచ్చేసేయాలన్నమాట. అప్పుడు కొత్త చిగుర్లు అనేవి బాగా వస్తాయండి. అలాగే టూ రూపీస్ ఉంటే చాలండి. మీరా షాంపూ తీసుకుని ఒక లీటర్ వాటర్లో అయితే ఈ మీరా షాంపూని పూర్తిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకునేటప్పుడు ఎక్కువగా మీరు నురగ వచ్చేలాగా అయితే కలుపుకోకండి. నురగ వచ్చేసి కలిపేసుకున్నట్లయితే మనం మొక్కకి ఇచ్చేటప్పుడు కూడా ఓన్లీ నురగ కింద ఆకుల మీద పడితే మళ్ళీ అది కూడా ఎఫెక్ట్ అవుతుందండి గులాబీ మొక్కలకి. అలా నార్మల్గా కలుపుకుంటే సరిపోతుందండి. ఒక బాటిల్ కానీ లేదా స్ప్రే చేసుకునేది కానీ తీసుకుని ఇలా హోల్స్ అయితే చేసుకోండి. చేసుకుని దీంట్లో అయితే ఈ వాటర్ని అనేది పోసుకుని మొత్తం మొక్క అంతా కూడా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలండి. అది మీకు స్ప్రే చేసేది ఉంటే కనుక ఫోర్స్గా స్ప్రే చేసుకోండి, లేదంటే ఇలా స్ప్రే చేసుకుంటే మొక్క మొదలు తడిచే వరకు పూర్తిగా అయితే స్ప్రే చేసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఇది మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ టైంలో మాత్రమే చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ సింపుల్ సొల్యూషన్ అయితే సరిపోతుందండి. అది కూడా వారానికి రెండు సార్లు ఇలా ఇస్తే కనుక ప్రాబ్లం అనేది వెంటనే రిమూవ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.